అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఉండు, ఉండు, ఉండు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాబు. ఈరోజు దాము గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గీతా వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా దోస్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆత్మూరు బస్టాండ్ గారు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేస్తామని మనస్ఫూర్తిగా దామన్నకి హ్యాపీ బర్త్డే చెప్పడం జరుగుతుంది. ఓకేనా?
ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న మా బాబాయ్కి ప్రతి సంవత్సరం ఈ వృద్ధులాశ్రమంలో, బాలల ఆశ్రమంలో కార్యక్రమాలు చేస్తాము ప్రతి సంవత్సరం. ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని మనస్ఫూర్తిగా అందరూ వచ్చి ఇట్లాగే చేసుకోవాలని కోరుకుంటూ ఇంకొకసారి మా బాబాయ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా.
మా ఈరోజు మన ఏసీ నగర్లో ఉన్నటువంటి గీతామాయి బాలభవన్లో మరి యొక్క వృద్ధాశ్రమం బాలభవన్ యొక్క శ్రేయోభిలాషులు దాము గారి యొక్క మిత్రమండలి, మరి అదేవిధంగా దోస్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి యొక్క 11వ తారీఖు మార్చి మధ్యాహ్నం మరి ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి దాము గారి యొక్క శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు, మరి దోస్త్ ఫౌండేషన్కి, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాము మిత్రమండలికి, మరి అదేవిధంగా బాబు గారికి, షాహుల్కి, మురళికి మరియు విక్కీకి, మిగతా వారు ఇక్కడికి విచ్చేసిన వారు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మన బ్రహ్మదేవి దామోదరరావు గారి యొక్క జన్మదినాన్ని గీతామాయి బాలభవన్లో చేస్తూ ఉంటారు. మన దాము గారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మరి దాము గారికి ఇంతమంది తమ్ముళ్ళని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి మరి ఎప్పుడు కూడా దాము గారు ఎల్లవేళలా ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి దాము గారికి జన్మదిన శుభాకాంక్షలు దోస్త్ ఫౌండేషన్ మరి వారి దాము తమ్ముళ్ళందరి తరపున, మరి అదేవిధంగా ఈ యొక్క గీతామాయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంతమందికి యూత్ ఆదర్శంగా నిలిచినటువంటి దామోదర్ గారు భవిష్యత్తులో మరి మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించి ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క స్నేహితులకి, మిత్రులకి, మరి అదేవిధంగా యువసేన సభ్యులకి, దోస్త్ ఫౌండేషన్కి కూడా తమ వంతు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి దాము గారికి జన్మదిన శుభాకాంక్షలు గీతామాయి వృద్ధుల మరి బాలభవన్, దోస్త్ ఫౌండేషన్, దాము మిత్రమండలి, దాము కుటుంబ సభ్యుల తరపున తెలియజేస్తూ ఉన్నాం.